ఓం నమః. సహజ సిద్ధంగా యాంటీఆక్సిడెంట్స్ని పొందటం ఎలా? మనం సహజ సిద్ధంగా యాంటీఆక్సిడెంట్స్ని మూడు విధాలుగా పొందవచ్చు. ఒకటి, చెప్పులు లేకుండా నడవటం. చెప్పులు లేకుండా నడవటంలో ఆంతర్యం ఏమిటి? మన శరీరములో అరచేతులు, పాదాలలో ఉండే నాడులపై ఆక్యుపంక్చర్, ఆక్యుప్రెషర్ వైద్య విధానాల ద్వారా ఒత్తిడి కలిగించి రోగాలను నయము చేసి ఆరోగ్యాన్ని పొందటం అనేది మనకందరికీ కూడా తెలిసిన విషయమే. అదేవిధముగా చెప్పులు లేకుండా నడిచేటప్పుడు మట్టి నేలపై నడవాలి. మట్టి నేలపై నడిచేటప్పుడు ఆ రేణువులు పాదముల క్రింద ఉండే నాడులపై ఒత్తిడి కలిగించి ఆ నాడులతో సంబంధం కలిగిన శరీరంలోని ఇతర భాగాలు కూడా ఉత్తేజము చెంది ఆరోగ్యాన్ని పొందుతూ ఉంటాం. దీక్షలు చేసిన వాళ్ళు అంటే అయ్యప్ప దీక్ష, శివదీక్ష, సాయి దీక్ష, భవానీ దీక్ష చేసిన వారిలో మనం గమనించవచ్చు, చెప్పులు లేకుండా నడుస్తూ ఉంటారు. మన భారతీయ సాంప్రదాయంలో శరీరమునకు మనస్సుకు ఆరోగ్యాన్నిచ్చే ఇటువంటి విధానాలు భక్తితో జోడించి మహానుభావులు మనకు అందించడం జరిగింది. రెండవది చల్లని నీళ్ళతో స్నానం. చల్లని నీళ్ళతో స్నానం చేయటం వలన శరీరమునకు మనస్సుకు ఉత్తేజం, ఉల్లాసం కలుగుతూ ఉంటాయి. అయితే ఆరోగ్యరీత్యా, వయస్సు రీత్యా కొంతమంది చల్లని నీళ్ళతో స్నానం చేయకూడదు. చల్లని నీళ్ళతో స్నానం చేయగలిగిన వాళ్ళందరూ కూడా మూడు కాలాలలో కూడా స్నానం చేయొచ్చు. అయితే సాధారణంగా చలికాలంలో చాలామంది చల్లని నీళ్ళ స్నానాన్ని అవాయిడ్ చేస్తూ ఉంటారు. కానీ చలికాలంలోనే చల్లని నీళ్ళతో స్నానం చేయటం అనేది చాలా మంచిది. ఇప్పుడు చెప్పే విధానమును ఆచరించడం ద్వారా చల్లని నీళ్ళతో చలికాలంలో స్నానం చేసినా కూడా వెచ్చగానే అనిపిస్తుంది. స్నానం చేసేటప్పుడు మనం కూర్చొనే చేయాలి. ముందుగా నోటిలోకి నీళ్లు తీసుకొని పుక్కిళ్ళించేటప్పుడు ఏ విధంగా బుగ్గల్లో నీళ్లు ఉంచుతామో ఆ విధంగా ఆ బుగ్గల్లో నీళ్ళను ఉంచాలి. తరువాత మన బొడ్డు స్థానమైన ఆ నాభిస్థానంలో కొంచెం నీళ్లు పోయాలి.
తర్వాత బొడ్డు స్థానమునకు ఎదురుగా ఉండే వెన్నుముక స్థానంలో నీళ్లు పోయాలి. తర్వాత కుడివైపుగా ఆ మెడ వెనుక భాగం నుంచి వెన్నుముక గుండా ఆ నీళ్లు జారే విధంగా నీళ్లు పోయాలి. తర్వాత ఎడమవైపు గుండా కూడా అదే విధంగా పోస్తూ ఉంటాం. ఈ విధంగా నీళ్లను పోసేసరికి మన శారీరకమైన ఉష్ణోగ్రత సమతుల్య స్థితిలోకి వస్తుంది. అదేవిధముగా రక్త ప్రసరణ కూడా సాధారణ స్థాయిలో జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా స్నానాన్ని మనం కొనసాగించుకుంటూ ఉంటాం. అయితే నోటిలో ఉన్న నీటిని బయటికి విడిచిపెట్టి మరలా నీటిని తీసుకొని విడిచిపెట్టడం అనేది స్నానం చేస్తున్నంతసేపు కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా స్నానం చేయటం వలన చలికాలంలో కూడా మనకి వెచ్చగానే అనిపిస్తూ ఉంటుంది. మూడవది, రోజులో 20 నిమిషాలు మన శరీరమునకు సూర్యరశ్మి తగిలే విధముగా చూసుకోవాలి. ఇప్పటి జీవన విధానములో ఈ సూర్యరశ్మి అనేది చాలామందికి అందకపోవటం వలన ఎన్నో సమస్యలకి గురవుతున్నారు. కాబట్టి రోజులో కొంత సమయం సూర్యరశ్మి శరీరమునకు తగిలే విధముగా చూసుకోవాలి. ఈ విధముగా ఈ మూడు విధానాల ద్వారా సహజ సిద్ధంగా మనం యాంటీ ఆక్సిడెంట్స్ని పొందగలము. ఓం నమః.